వైసీపీ అరాచకాలపై జనసేన కార్యకర్తలు పోరాటం చేయాలి. అలాగే జనసేన కార్యకర్తలు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలి. వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది జనసేనలో ఒక విద్వేషం రెచ్చగొట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే నేను ఉత్తరాంధ్రలోనే ఇక వారానికి 5 రోజులు ఉంటాను, ఇక్కడే పనులు నేను పర్యవేక్షిస్తానంటూ ఎమ్మెల్సీ అయినటువంటి నాగబాబు గారు అయితే ఈరోజు జనసేన కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమంలోనైతే సీతమ్మపేటలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈయన మాట్లాడుతూ ఇక కూటమి ప్రభుత్వం సమన్వయంతో ముందుకు వెళ్తుంది, ఏవైనా చిన్న చిన్న లోపాలుంటే అది సమన్వయ కమిటీ కూడా చూసుకుంటుంది, వాటిని సరిదిద్దుతుందంటూ నాగేంద్రబాబు అయితే మాట్లాడడం జరిగింది. వైసీపీ ఈరోజు మరో 20 ఏళ్ళైనా సరే అధికారంలోకి రాదు. అప్పటి వరకు జగన్కి ప్రజలైతే అధికారం ఎవరు, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడొచ్చు. ప్రస్తుతానికైతే అంటే మరొక 20 ఏళ్ళు జనసేన తెలుగుదేశం కూటమి అయితే రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది, అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుందంటూ నాగబాబు అయితే సీతమ్మపేటలో జరిగినటువంటి సమావేశంలో మాట్లాడడం జరిగింది.